హైదరాబాద్ రామంతపూర్లో ఓ వింత దొంగ ఉప్పల్ పోలీసులకు చిక్కాడు. నగలు, బైక్లు, డబ్బులు ఎత్తుకెళ్లే దొంగలను చూసాం. కానీ ఇంటి గేటు బయట విడిచిన బూట్లను ఎత్తుకెళ్లేవారు ఈ వింత దొంగ. రామంతపూర్ వాసవినగర్లో మల్లేష్, రేణుక గత కొంతకాలం నుంచి నివాసం ఉంటున్నారు. గత రెండు నెలల నుంచి వంద ఇండ్ల వరకు పైగా దొంగతనం చేసి వెయ్యి బూట్లను ఎత్తుకెళ్లారు. నాలుగు రోజుల పాటు ఈ వింత దొంగపై నిఘా ఉంచి కాలనీవాసులు అతన్ని పట్టుకున్నారు. దొంగను ఉప్పల్ పోలీసులకు అప్పగించగా కేసు నమోదు చేశారు. ఎత్తుకెళ్లిన బూట్లను ఎర్రగడ్డలో వంద రెండు వందల రూపాయలకు అమ్ముకుంటున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ విషయమై పోలీస్ స్టేషన్కు భార్యాభర్తలను పిలిచి విచారించగా భార్య మద్యం మత్తులో వచ్చి పోలీస్ స్టేషన్లో హల్చల్ చేసింది.
అట్లా దొంగతనం చేయాలంటున్నా. నా దగ్గర సీసీ కెమెరా ఉంది. సీటీను సీసీ నీ అమ్మ కూడా ఈ దొంగతనం ఆ దొంగతనం చూసినా కానీ నేను చెప్పుల దొంగతనం అన్నట్టు చూడలేదు. ఈ చెప్పుల దొంగతనం చేసుడు ఏంద్ర అనేది? వాసవనగర్లో దొంగ లోపల ఉండు, మీకు రండి ఒకసారి చూపిస్తాను. రామంతపూర్లో పెట్టిన వీడియోలు మన ఇండ్లల్లో జొరబడి నైట్ పూట చెప్పులు ఎత్తుకుపోతున్నటువంటి దొంగను నేను పట్టించింది నేను. అయితే వాడు చేసిన ఇల్లు ఒకటి రెండు కాదు, రామంతపూరు పలు ఏరియాలో పలు కాలనీలలో ఒక రెండు వందల నుంచి మూడు వందల ఇళ్ళల్లో గత రెండు నెలల సంది చేస్తున్నాడు. ఎవరు బయటికి రాలేదు. నిన్న నేను వీడియో పెట్టేసరికి అందరూ వచ్చారు.